ఫోన్ ద్వారా మా అబ్బాయికి ఈ నెంబర్ నుంచి ఫోన్ చేశారు.
మీ ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్
రాస్తారు.
ఫోన్ నెంబర్.
పెద్దోడు సీనియర్.
వినేంద్ర.
అదే మూతే పొడుగ్గా
రంజిత్ డిఆర్, గోనపల్లి డిఆర్ఓ, దాచు డిఆర్ఓ, అందరు పెద్ద స్క్వాడ్.
సార్
సార్, వీళ్ళకి డీల్ ఇచ్చిన వాళ్ళు ఎవరన్నా చెప్తారా?
వీళ్ళకి ఇంకా డీల్ లేదు. ఇల్లే మెయిన్. సాయంత్రం 6 గంటలకు మాకు అందిన సమాచారం మేరకు మాకు అలాగే డిఆర్ఐ అంటే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అందిన సమాచారం మేరకు రాపూరు పెంచలకోన రోడ్డు నియర్ రాపూర్ నందు దగ్గర రాపూర్ దగ్గరగా వాళ్ళని మాకు సమాచారం వచ్చింది. ఒక పంగోలిన్ అంటే అలుగు తెలుగులో దాన్ని అమ్ముతున్నారని సమాచారం వచ్చింది. ఇమ్మీడియట్గా మేము వాళ్ళని డిఆర్ఐ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి సంయుక్తంగా వాళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా 6 మంది ఉన్నారు. 6 మంది వివిధ ప్రదేశాలకు, వివిధ ఊర్లకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఇద్దరు జగచర్ల గ్రామానికి చెందిన వాళ్ళు, ఒకరు డక్కిలి, ఒకరు నెల్లూరు దగదర్తి దగ్గర సంబంధించిన వాళ్ళు, ఇద్దరు వచ్చి కడప జిల్లాకు సంబంధించిన వాళ్ళు. ఇద్దరు 6 మందిని ట్రేస్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పంగోలిన్ అలుగును కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర ఉన్న పల్సర్ బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ 6 మంది ముద్దాయిల్ని ఈ రాత్రి వాళ్ళ పంచనామాదారు సమక్షంలో పంచనామా నిర్వహించి వాళ్ళని అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. రాత్రి మిడ్ నైట్ అర్ధరాత్రి వాళ్ళు అట్లే ఆ సమాచారం వాళ్ళ బంధువులకు అందించడం జరిగింది. ఇవాళ వాళ్ళందరినీ 6 మంది ముద్దాయిల్ని వెంకటగిరి కోర్టుకి హాజరుపరచడం జరిగింది. విదేశాలకి ఎగుమతి చేస్తారని సమాచారం ఉంది.
ఎంత
దాని యొక్క మాంసం చైనీస్ ఎక్కువ తింటున్నారు, మాంసం తింటారు. అట్లనే దానికి ఉన్న పులుసులు స్కేల్స్ ఉన్నాయి కదా, అవి కూడా వాల్యుబుల్, దాన్ని వాడతారు. అవి వాటితో ఆ విధంగా ఏమండి
అంచనా ఏమన్నా తెలుసు సార్?
సుమారు ఎంత ఉంటుంది?
లక్షల్లో ఉంటుంది. అందుకని దాని యొక్క అందులో అంతరించిపోతున్న జాతి అది. దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఉంది, ప్రజలందరి మీద కూడా ఉంది.
ఎక్కడ పట్టారు సార్ దాన్ని? ఎక్కడ దొరికింది?
ఇది అడవి ప్రాంతంలో నియర్ బై ఏరియాలో పట్టుకోబడింది. రాపూరు జగచర్ల మధ్య అటవీ ప్రాంతంలో పట్టుకోవడం జరిగింది. ట్రేస్ చేస్తున్నట్టు మాకు ముందు నుంచి సమాచారం ఉంది. వీళ్ళ మీద నిఘా డిఆర్ఐ వాళ్ళు ముందు నుంచి నిఘా ఉంచారు. ఒకరి నుంచి ఒకరిని ట్రేస్ చేయడం జరిగింది. హాజరుపరిచి తర్వాత మెజిస్ట్రేట్ ఆదేశాల మేరకు, వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు శాంతికి మన జూకా లేదా శాంతిలో వదిలేయడం జరిగింది.
ఫోటో తీరా, ఫోటో తీ.